శశి, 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 ఏ రా రా పోదాం.
వద్దే, చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేయకు. వాడితో వెళ్ళి దెబ్బలు తిని అనుభవించింది చాలు.
శశి,
ఎంత పిలిచినా రాదు.
శశి,
ఇక్కడికి వచ్చి అనవసరంగా గొడవ చేస్తే పోలీసుని పిలవాల్సి వస్తుంది.
ఏయ్ శశి!
ఏం బాబు తెలుగు తెలీదా? ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి. పో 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 పో.
ఏయ్ సొడపటి, ఇది నా ఫ్యామిలీ మ్యాటర్. ఓసీగా పేపర్ చదవడానికి వచ్చినాడు కదా నువ్వు, నిన్ను ఎవడైనా పరిష్కారం చేయమని అడిగాడా? నాకు తెలుగు తెలియదా?
చెయ్యి పెడుతుంది, చెయ్యి చెయ్యి.
ఇప్పుడు నువ్వు ఇల్లు వదిలి వెళ్ళావో జన్మలో ఏ ఇంటి గడప తొక్కలేవు.
క్షమించకమ్మా.
నా మాట విని ఆయన వదులు. శశి రాదు. ఇక మీద దానికి నీకు ఏ సంబంధం లేదు. శశి, నువ్వు లోపలికి పో. చెప్పేది విను.
అమ్మా, బయట దేవుడు ఊరేగింపు వెళ్తుంది.
దేవుడికి తెలియదే ఉందిలే.
నీకేం తెలియదు. చీరలు.
ఏంటిది ఏంటిది మత్స్య
అయ్యో
ఇదేంటిది? ఇదోటిది.
నేను చెప్పేది విను, నేను చెప్పేది విను, చెప్పేది విను.
ఇంటని చెప్పు,
మా నాన్న చెప్పిన పనిలోకి వెళ్తావా? మా నాన్న చెప్పిన పనిలోకి వెళ్తావా?
ఖచ్చితంగా వెళ్తాను.
ఒట్టేసి చెప్పు.
ఎట సిగులుతారే.
సాంబా, ఈ మంచిగా చెప్పింది.
వద్దు
నేను తిరిగి ఇక్కడికి రాకుండా ఉండాల్సిందే.
ఎవడన్నాడు? నాకు నువ్వే అక్కర్లా. నా అలాంటి వాళ్ళకి లోకం మట్టి గడ్డంత కూడా చేసేది లేదు. నాకు కావాల్సింది నేనే తిట్టి కొట్టి బెదిరించి తెచ్చుకున్నాను.
ఏంటి పని?
ఆగో, నాకెవరు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు. తిరిగి వస్తే నరికేస్తాను. చదువుకున్నాడు వచ్చారు దేశాన్ని బాగు చేయడానికి.
కొట్టాడు కొట్టేస్తున్నాడు చూడు, బాగుపడతాడా? శశి, నీకేం కాలేదుగా? వచ్చే, నాతో వచ్చే, వచ్చేవే.
వస్తాను రే, తర్వాత చూద్దాం. వెళ్ళు. శశి, శశి, ఏ ఢిల్లీ, ఢిల్లీ,
ఏంటి?
శశి ఎక్కడా?
ఎందుకు
శశి ఎక్కడా?
కడుపుతో ఉన్న ఆడదాన్ని నడు రోడ్లో కుక్కర కొట్టినట్టు కొట్టి గంటేసి ఏ మొహం పెట్టుకొచ్చి పిలుస్తున్నావయ్యా? శశి రాదు.
మొగుడు పెళ్ళాలన్నాక తొంభై ఉంటాయి, నువ్వురుకో.
ఓయ్, నువ్వు నోరు మైవయ్యా. ఆడంత అన్యాయం చేస్తాంటే నువ్వు వాడికి ఒత్తాసు పలుకుతున్నావు. ఇలా ఆడు కొట్టాడు, రేపు నువ్వు నన్ను కొడతావు అనుకుంటున్నావా?
నేను నిన్ను లోపల ఉంది.
బుద్ధులుంటాయా నీకు? నేను చెప్తూనే ఉన్నానా ఆడికి చెప్పొద్దని?
పర్లే, పోనీ పోనీ.
ఎందుకని చెప్పలేదు? ఇప్పుడు ఎన్నో నెల? వీటికి తండ్రి ఎవరు? ఓకే, తమాసాకి. నవ్వ నవ్వవా? వాళ్ళు చూపించవా? నాకు ఆడపిల్ల కావాలా? నీకు మళ్ళీనే నవ్వితే సొట్టలు పడాలా? ఇవాళ నుంచి గొడవలు గిడవలు, క్రిమినల్ వ్యవహారాలు అన్ని ఫినిష్.
ఫినిష్.
ఇక Samba is business man, suit boot వేసుకునే బిజినెస్ మ్యాన్.
ఏమిటి దాదా బిజినెసా?
ఏ ఢిల్లీ, ఏం నవ్వుతున్నా? Wait one minute.
Business man one minute లో వచ్చేస్తాడు.
Sir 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 cylinder
ఏ ఉండరా,
తీసుకెళ్ళకూడదు సార్.
ఇస్తానంటున్నాను కదా.
బిడ్డ పేరేట ఆలోచించావా?
మంచి సమయంలో అడిగా.
నువ్వే పేరు సెలెక్ట్ చేసినా నాకు ఓకే.
పోతులయ్యా అర్లూసు.
ఏయ్, పళ్ళు రాళ్ళు కొడతాను. ఏ స్కూల్లో చేరుతో?
ఇస్కూల్ కాదు, స్కూలు.
సరే సరే, అదేలే. నా కొడుకు బతుకు నాలా కాకూడదు. సీటికి మాటికి టెన్షన్.
ఆడపిల్ల కావాలన్నా
పిల్లో పిల్లాడు రాజాలా పెంచాల్సింది నీ బాధ్యత. కొట్టకూడదు, తిట్టకూడదు.
తిట్టకూడదా? చీటికి మాటికి ఏడుస్తుంది, ఒంటి మీద వచ్చిపోస్తుంది, చేతికి పెంట అంటుకుంటుంది.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి?
ఢిల్లీకి ప్రధానమంత్రిని చూడ్డానికి వస్తావా?
పోతులయ్య అరలోసు. హే, పోతులయ్య కాదు, పోతులూరి. పోతులూరి బెమ్మంగారు. ఈ సాంబడికి పోతులూరి బెమ్మంగారు.
ఇదేమిటి? ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
ఈ టైపు లోపల్లంగా పెద్ద పెద్ద కళ్ళు, చేతిలో తుపాకీ, భద్రకాళ్ళ ఉన్నావు.
ఇదెందుకు?
ఇవ్వు ఆడుకునేది కాదు, పేలిపోద్ది.
ఇదే నా గ్యాస్ ఏజెన్సీ బిజినెస్?
నీకు చెప్తే అర్థం కాదు. ఏమంటున్నానా?
ఇదెందుకు నాకు చెప్పి తీరాలి.
చెప్పను. ఈ
మీ అన్నలాగే తయారవుతావా? ఇదొక్కటే బాకీ ఉంది.
ఏమంటుంటే ఇంకోసారి నా దారి కట్ట వచ్చావో సంపేస్తాను. నాకు ఇష్టమైన పని నేను చేస్తాను. అర్థమైందా? అర్థమైందా? ఒకటి మాత్రం నిజం ఢిల్లీ, ఈ ఆడవాళ్ళు ఎప్పటికీ మన సొంతం అనుకోకూడదు. తల్లి, నువ్వు వెట్ట ఇన్నాళ్ళు కాపురం చేస్తున్నావురా?
ఏదో ఫిగర్ తీసుకుపోతున్నాడు.
కా తలసెత్తే నెత్తి మీద ఎక్కుతారు.
సాంబా సాంబా బండాగింది సాంబా.
ఏయ్, కొంచెం సైడ్ లాపు. రా.
బయలుదేరాడు.
పో పో పో.
ఏయ్ ఎవడో చతుక్కుంటున్నాడా? వీడబ్బా, ఏం చేద్దాం చెప్పు.
వెనకాల ఫాలో. అందుకని ఈ ఆడవాళ్ళని ఎప్పటికీ మన సొంతం అనుకోకూడదు. అప్పుడప్పుడు వెళ్ళామా, చూసామా, చేసామా, తిరిగి వచ్చామన్నట్టు ఉండాలా. ఓ యాభై మిల్లి సారా కోసమని సారా కొట్టినా కొనకూడదు. ఏమంటా?
ఏయ్ నటు ఆపేశాడు.
ఉండు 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 పోనీ.
బండి తిప్పాడు, వచ్చిన దారిన వెళ్తున్నాడు.
ఉంచుకోవాలా వదిలేయాలా?
నువ్వేం మాట్లాడుతున్నావో తెలవట్లేదు సంబా.
ఈ దరిద్రాన్ని ఏం చేయాలా? కలిసి ఉండలేకపోతున్నాను, వదిలి ఉండలేకపోతున్నాను.
నీ గుండె కొట్టుకోటాలా? కొంచెం కూడా టెన్షన్ లేదా?
దాని గురించి ఆలోచిస్తేనే టెన్షన్.
ఫాస్ట్గా పోతున్నాడు.
ఏ ఏం చెప్పలేదు, ఉంచుకోవాలా వదిలేయాలా?
ఓవర్టేక్ చేయడా?
సూటిలి, నీకు అనుభవం ఎక్కువ, నువ్వే అడ్వైస్ ఇచ్చినా తప్పకుండా ఈ సాంబడు ఫాలో.
పక్కకి చూడు, చూడు.
కాస్త ఆలోచించు. ఏంటి? Hello brother.